ఈ సమస్త లోకంలో దేవుణ్ణి నమ్మేవారు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. ఎవరి నమ్మకం వారిది. అలాగే దయ్యాలు ఉన్నాయి అనేవారు కూడా ఉన్నారు. ఎలా చెబుతున్నారు మీరు అని అడిగితే దేవుడు ఉన్నాడు అనేది ఎంత నిజమో సైతాన్లు ఉండటం కూడా అంతే నిజమని అంటుంటారు. అయితే మన దేశంలో టాప్ 5 ప్రదేశాలలో దయ్యాలు ఎక్కువగా తిరుగుతున్నాయట. ఏమో ఎవరు ఎప్పుడు ఎక్కడ ప్రయాణిస్తారో తెలియదు కదా, అందుకని ఆ ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అవును, దయ్యాలు ఎప్పుడు తెల్ల దుస్తుల్లోనే కనిపిస్తాయి ఎందుకు? పగటిపూట ఎందుకు కనిపించవో మీకు ఏమైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి. ఒక మహిళ పెళ్లి కూతురుగా ముస్తాబై వింత వింత శబ్దాలు చేస్తూ ముంబైకి దగ్గరలోని మార్వి అండ్ మద్ ఐలాండ్ రహదారిలో రాత్రిపూట అటుగా వెళ్లేవారిని భయభ్రాంతులకు గురిచేస్తోందట. మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలా మంది అటుగా వెళ్లేవారు తెగ భయపడిపోతున్నారు. చెన్నైలోని బెసెంట్ అవెన్యూ రోడ్లో సాధారణంగా నడిచి వెళ్తున్నా, వాహనాలపై వెళ్తున్నా సరే ఉన్నట్లుండి తమకు తెలియకుండానే ఎవరో లాగినట్లు లేదా తోసినట్లు ముందుకు వెనక్కు రావడం జరుగుతోందట. అయితే దీనికి అసలు కారణం అక్కడ ఉన్న దయ్యాలే అని చెబుతున్నారు. కల్కా మరియు సిమ్లా మధ్య ప్రాంతంలో ఒక రైల్వే సొరంగ మార్గం ఉంది. ఇక్కడ ఒక కార్మికుడు ఆత్మ తిరుగుతోందని చెబుతున్నారు. ఇక్కడ కొన్నేళ్ల క్రితం రైల్వే సొరంగం నిర్మించాలని ప్లాన్ చేశారట. కొంతమంది కార్మికులతో ఒక వ్యక్తి ఆ పనికి సిద్ధమయ్యాడు. అయితే అతడు చేసిన ప్రణాళిక ప్రకారం అది ఎన్ని రోజులకు పూర్తి కాకపోవడంతో ఆ కార్మికులు అతడిపై కోపం తెచ్చుకున్నారు. అతడు అక్కడికక్కడే కాల్చుకుని చనిపోగా అతడిని అక్కడే ఖననం చేశారట. అందుకే అతడి ఆత్మ అక్కడ తిరుగుతోందని చెబుతున్నారు. ఈస్ట్ కోస్ట్ రహదారిలో ప్రయాణించేవారు పగలంతా చాలా సంతోషంగా ఉంటారు. రాత్రి అయ్యేసరికి అందరూ వణికిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ రహదారిలో అర్ధరాత్రి పూట ఒక యువతి తెల్లటి చీర కట్టుకుని రహదారి మధ్యలో నడుచుకుంటూ వెళ్తోందని అంటున్నారు. అలాగే అక్కడ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి ఆ deyyam వల్లనే అంటున్నారు చాలా మంది. రాంచీ జంషెడ్పూర్ నేషనల్ హైవే, దీనినే 33వ నేషనల్ హైవే అని అంటారు. ఈ హైవేలో దాదాపు 40 కిలోమీటర్ల మేర వరకు దయ్యాలు మాటువేసి ఉన్నాయట. ఎందుకంటే గత మూడేళ్లలో కేవలం 40 కిలోమీటర్ల పరిధిలోనే దాదాపుగా 200 మంది ప్రాణాలు కోల్పోయారట. భయంకరమైన నేషనల్ హైవేలలో ఇది మొదటి స్థానంలో ఉందని చెబుతున్నారు. దయ్యాల గురించి అందరికీ తెలుసుకోవడం చాలా వరకు ఆసక్తే, కానీ అదే పనిగా దయ్యాల గురించి శోధించడం మంచి పద్ధతి కాదు అని అంటున్నారు. అలాగే దయ్యాల గురించి మీకేమైనా విషయాలు సంగతులు తెలిసి ఉంటే వెంటనే మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు.